వచ్చేసావండి ఇక రాజమండ్రి పై నుంచి రైలు కింద నుంచి లండన్ నుంచి లడికి నన్ను రాత్రి వచ్చేసానండి నేను వస్తా వస్తా తరగతి మీ కొరికాయ గుమ్మడికాయ బంగారాన్ని తీసుకొస్తుంటే కుక్క ముట్టుకోకుండా కుక్క ముట్టుకుంది విజయవాడ బస్టాండ్ ఒక్క తోకముట్టుకున్న బంగారం మీరు ముట్టుకుంటారా లేదని ఏడిగిరి పాల చేసి ఏట్లో పడే ఇచ్చానండి మూడు కోట్లు తీసుకెళ్లి మురకాలు పడేశాను మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటాండి లక్షలు లక్కలు తినేత ఏళ్ళు ఎలుకలు తినేసి సేవలు తినేసా అంటే ఇక కాగితాలు కట్టుకుంటే కాగితాలు తీసుకెళ్లి మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి కాకపోతే ఇంట్లో వాళ్ళు అసట్టోగా బీవి లేక ఎండిపోతున్నారు గురుగారు మీకు అవున డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమన్నా లోటుగా ఉంటే మా కౌరిచేయండి మేము పంపించేస్తాం మా అడ్రస్ మంటలో మతి ఏగారం దాని పక్కనే ఉండదండి మల్లెడికి పక్కన పిల్లడికి మా ఊరు దానికి మా అడ్రస్ సాయంకాలం ఉప్రో రాసి పోస్టులో ఇంకొకంట పొయ్యిలో వేసేయండి మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసి పంటకాల ఒకటి పదింటికించోండి నేను మూడింటికి ఉరకాయలకు అందించేతా డబ్బు పగిలిపోయిన వాడ మీద వచ్చేస్తుంది పది కోట్లు మరి డబ్బు అక్కడ పుట్టకం తీసి అట్ట మీద ఆడబెట్టు అప్పుడు నేను చదువుల కాడ బాగా పాస్ అయ్యామండి నేను చదువు సాంకాల వారికి చదివేలా అండి గురుతాలు గుండెలు దాకా వచ్చేసి బాటాలు పాదాల వరకు వచ్చేస్తే ఇంగ్లీష్ ఈతలు పరిగెట్టేసి చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారి సంతకం పెడతాం మర్చిపోయి సోని గాంధీ గారి దగ్గరికి ఉద్యోగం పెరిగినండి రాజు రాజీవ్ గాంధీ గారు రాసిచ్చారు ఈ ఊళ్ళో ఉద్యోగం పెట్టారు సంతకాలు చేసే పని ఉన్నది ఈ ఊళ్ళో ఉద్యోగం రాశానికి ఒక పని పెరిగింది అండి ముసలి ముసలి వాళ్ళంతా ఉండకూడదని పొద్దున్న మా డిపార్ట్మెంట్కి ఆర్డర్ వచ్చింది ముసలి ముసలు ఉన్నా కానీ నుంచి అత్తా కూడా వీళ్ళు పోట్లాడుకుంటారు అడుగులో పడిపోతుంది కోళ్ళు వచ్చి గొంతులో పడిపోతుంది మంచమే కేతంటే అన్ని వీళ్ళు అడిగి కూర్చోండి అందుకని ముసలి ముసలు అంటారు తీసుకెళ్లి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర చేర్పిస్తారు గురువు గారు దసరా పండుగ రోజు మా ఊళ్ళో ఏప్రాల్ పండాలు అయిపోతున్నా నాపురాలు మేడం ఏప్రాల్ ఏప్రాల్ పోట్లాడుకుంటే నాపురాలు బతు ఇప్పుడు నవరాత్రి గారు వెళ్ళి చోల్ చేస్తుంటే మనసు గారు వెళ్ళి మూడిస్తుంటే కర్ణం గారు వెళ్ళి కాయితీ రాత్రుంటే పెసిరింటి గారు వెళ్ళి పెళ్లి చేశారు ఇప్పుడు ఆ పెనుభోజనాలకు ఎక్కించారు ఊపిలే నిమానాన్ని పంపించారండి నిమానానికి ఊరు చివరికి వచ్చాక ఊపిరి ఎక్కిపోయితే కృష్ణానదిలో పడిపోయింది నేను వచ్చి ఊపి బాజారులో ఇవాళ సాధ్యం మీరు ఐదు వందలు ఆరు వందలు ఇచ్చారంటే సాధ్యం డబ్బులు పెట్టుకుని వెళ్ళి కాపీ కాకినాడ వెళ్ళి కాపీ తాగి అక్కడ మీ పేరు పేపర్లు వేసారు అతన ఈసారి గారు ఇప్పుడు రాబోయే కాలానికి కాబోయే సీఎం మీ పేరు పేపర్లో వేయించేస్తానండి ఈనాడు పేపర్లో వేయించానంటే ఆంధ్రజ్యోతులు అక్షరాలు లేకపోతే చదువు చదివచ్చు చదువు చదివించి మన ఊరంతా కరువుగా ఉందని సాయంకాలం మన ఊరు కాలంలో కరువు మీటింగ్ పెట్టిస్తున్నా మీరు అంతా వచ్చేయండి ఇప్పుడు కాలంలో కరువు మీటింగ్ పెట్టించి నూతులో టిక్కెట్లు ఇప్పించి ఏట్లో సినిమా చూపించి బుడమెట్లో చూపిస్తున్నా బ్రకా అక్కడ నీటి మీద తామరాకులు వేసి తామరాకుల మీద కుర్జీలు వేసి కుర్జీల మీద కూర్చోబెట్టించి మనిషికి యాభై వేలు లోన్ ఇప్పించారు దొరగారు ఇప్పుడు మాకు ఏడు అంతరాలు మేడం పాతిక పాడుగేదలు పది మంది పాలేళ్లు ఏడు దున్నపోతులు ఉంటాయండి మా ఇంట్లో పొద్దున్నే పాడి పాడుగేదలు పాలేడిని పిండేసి పాలేళ్ళ పోసేస్తాం దొన్నపోతులు పాలు మా ఇంట్లో వాళ్ళకి ఎగజూరే కానీ ఎగజూరు దొన్నపత్ర మాకు ఎగసాయం ఏమైనా తక్కువ ఉంది అనుకున్నారా ఏట్లో ఏడు వందల ఎకరాలు మాదేనండి సముద్రంలో సాగ మాటా ఉంది మల్లాలో ఎకరాలు ఉంటే విజయవాడ కృష్ణానదిలో బ్యారేజ్ కట్టే పక్కన యాభై ఐదు ఎకరాలు లాంటి ఉందండి నేను ఆటలు ఏమేమి పండిస్తున్నాను అనుకున్నారు ఈ మధ్యన జనాలంతా ఎక్క ఎక్కలు తింటుంటే ఎక్కువ వచ్చేస్తున్నాయి బీబీట్లు తింటే సుఖాలు వస్తున్నాయి చిక్కిపోర్ తింటే చిందులేతున్నారు మైసూర్లు తింటే మతిలు పోతున్నాయి అని చెప్పి ఉప్పుడు నేను సేమలతో సముద్రం మధ్య దున్నిచ్చి నక్కలతో నాడు తెప్పించి చుంచులతో ఊడిపిచ్చి ఎలుకలతో కోపించి కాకులతో కాటా పెట్టితే ఎకరానికి తొంభై ఐదు బత్తాలు పండుతున్నాయి తోకలేనొట్టు ఏమన్నా కావాలంటే చెప్పండి సాయంకాలం ఆఫీస్ ఒక లారీ మరి పంపియండి కోట్లు వచ్చిన కొదవలేదు లక్షలకు వచ్చిన కరువు లేదు కోట్లు కుక్కలు వేసినా లక్షలు నక్కలు తినేసినా కానీ మా కాపీ దగ్గర కూడా కాకినాడ వెళ్ళిపోవాలి బొంతు బొమ్మ వెళ్ళిపోవాలి నిద్ర చేతకి నేల గారు వెళ్ళిపోవాలి ఈ మధ్యన ఏది పంపించండి